భారతదేశ ప్రధాని ప్రియతమ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జర్నలిస్టుల బృందం గత నాలుగు రోజులుగా హర్యానాలో పర్యటిస్తుంది. అయితే నాలుగు రోజుల పర్యటన ముగించుకొని ఇవాళ గురుగ్రామ్లోని పీడబ్ల్యూడి గెస్ట్ హౌస్ లో అక్కడి గవర్నర్ దత్తాత్రేయ గారిని కలవడం జరిగింది. దత్తాత్రేయ గారు మాట్లాడుతూ ఇది దేశంలోని చిట్ట చివరి వ్యక్తి వరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఈ సంకల్ప యాత్రను మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఇవాళ మీరంతా కూడా ఇక్కడ చేరుకున్నారని చెప్పేసి ఈ యాత్రకు సంబంధించిన విశేషాలను వాళ్ళు అడిగి తెలుసుకున్నాడు. అట్లాగే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు సంబంధించి ఉద్దేశించి కూడా కొన్ని విషయాలు మాట్లాడాడు. ఇప్పుడు ఆ గవర్నర్ గారి ప్రసంగాన్ని విందాం ఒకసారి.
భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాల పైనుంచి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. ఆ సంక్షేమ కార్యక్రమాలను అట్టడుగున్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వరకు ప్రచారం చేయడం, చేరినాయా లేదా అని తెలుసుకొని మళ్ళీ చేర్పించడం, ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, ప్రత్యేకంగా హర్యానా రాష్ట్రంలో కూడా చాలా పెద్ద ఎత్తున ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేటువంటి యాత్రతో చాలా విస్తృతమైనటువంటి పర్యటనలు జరుగుతున్నాయి. ఇది దీని లక్ష్యం కూడా. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అన్ని సంక్షేమ కార్యక్రమాలు. నేను కూడా ఒక గవర్నర్గా ఈరోజు పల్వల్ అనేటువంటి జిల్లాలో కార్యక్రమానికి వెళ్తున్నాను. మొన్న కర్నాల్కి వెళ్ళాను, పంచకుల అనేటువంటి డిస్టిక్లో కూడా వెళ్ళాను. చాలా పెద్ద ఎత్తున ఆరోగ్యానికి సంబంధించింది, పెన్షన్లకు సంబంధించింది, అలాగే ప్రధానమంత్రి గారి యొక్క ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ యొక్క ఉన్నటువంటి ఉజ్వల పథకం కానివ్వండి, బ్యాంక్ యొక్క వాళ్ళకు సౌకర్యాలు కానివ్వండి, అలాగే హర్యానాలో చేపట్టినటువంటి పరివార పహచాన్ పత్రం అనేటువంటిది, రైతులకు ఇస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా చేర్పిస్తున్నారు. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు నేరుగా గ్రామాలకు వెళ్ళి ప్రజలతో సంపర్కమై ఈ యొక్క భారతదేశాన్ని ఇంకా పూర్వవైభవస్థితికి తీసుకెళ్లాలంటే పేదరిక నిర్మూలన చేసి ప్రజల యొక్క భాగస్వామ్యం చేస్తేనే అది పెద్ద ఎత్తున విజయవంతమవుతుంది. ఇది రేపు ఇరవై ఆరు జనవరి వరకు కొనసాగుతుంది. లక్షలాది గ్రామాలకు వెళ్తున్నది. కాబట్టి ఈ వినూత్నమైనటువంటి కార్యక్రమానికి మంచి స్పందన ఉంది. దీనిని రాష్ట్ర ప్రభుత్వాలు సమర్థవంతంగా నిర్వహించుకుంటున్నాయి. అందులో విశేషంగా ఈ సెల్ఫ్ హెల్ప్ మహిళా గ్రూప్స్ వీళ్ళు పెద్ద ఎత్తున భాగస్వాములై వాళ్ళు అక్కడ ప్రదర్శనలు చేసి మార్కెటింగ్ కూడా నిర్మాణం చేసుకుంటున్నారు. ఆ రకంగా స్కూల్ పిల్లలు స్కూల్ ఆవరణలో ఎలా వాతావరణం ఉంది, హాస్పిటల్ ఎలా ఉంది, ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున తీసుకున్న వాళ్ళు, కొత్తగా చేరుతున్న వాళ్ళు, ఇవన్నింటినీ కూడా ఒక మంచి సమృద్ధికరమైనటువంటి వాతావరణం నిర్మాణం చేస్తుంది. అందువల్ల ఇది ఒక సంకల్పం తీసుకొని ఈ యాత్ర అధికారులు అందరం కూడా బయలుదేరినాం. ఇది సంపూర్ణంగా విజయవంతమవుతుందని నేను పత్రికా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి చోట వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాల్లో వాటిని అన్ని విషయాలను కూడా వారు ప్రజల వద్దకు తీసుకెళ్తున్నందుకు పత్రికా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.